వారెన్ బఫెట్ ఆయన పేరు చెప్తేనే డబ్బు గుర్తుకు వస్తుంది. డబ్బు మాంత్రికుడిగా పేరు తెచ్చుకున్న ఆయన ఒక్కరోజు ఆదాయం 200 కోట్లను దాటిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి డబ్బు సంపాదన, వ్యాపారంపై ఆయన సూచించిన అద్భుత సూత్రాలు ఏంటో చూద్దాం.
Audio Jungle.
ధనవంతుడు సమయంపై పెట్టుబడి పెడతాడు, పేదవాడు డబ్బులపై పెట్టుబడి పెడతాడు. నీకు ఇష్టమైన దాన్ని హాబీగా పెట్టుకో, ప్రపంచానికి ఇష్టమైన దాన్ని వ్యాపారంగా చెయ్యి. మనం మిగిలిన వారి కంటే తెలివిగా ఉండనవసరం లేదు, క్రమశిక్షణతో ఉంటే చాలు. నిజాయితీ చాలా ఖరీదైన బహుమతి, చీప్ మనుషుల నుండి దాన్ని ఆశించకు. నీకు అర్థం కాని వ్యాపారంలో ఎప్పటికీ పెట్టుబడి పెట్టకు. నిద్రపోయేటప్పుడు కూడా డబ్బు వచ్చే మార్గాన్ని నువ్వు కనుక్కోలేకపోతే నువ్వు చనిపోయే వరకు పనిచేస్తూనే ఉంటావు. నీకు అవసరం లేని వస్తువులు కొంటూ ఉంటే త్వరలోనే నీకు అవసరమైన వస్తువులను అమ్ముకోవాల్సి వస్తుంది. నీ తప్పుల నుండి నేర్చుకోవడం మంచిదే, కానీ ఇతరుల తప్పుల నుండి నేర్చుకోవడం ఇంకా మంచిది. ఎప్పటికీ ఒకే ఆదాయంపై ఆధారపడకు, రెండవ దానికోసం పెట్టుబడి పెట్టు. నువ్వు ధనవంతుడి కావడానికి ఒక రహస్యం చెప్తా విను. ఇతరులు అత్యాశతో ఉన్నప్పుడు భయపడు, ఇతరులు భయపడుతున్నప్పుడు అత్యాశతో ఉండు. ఈరోజు ఒకడు నీడలో కూర్చొని ఉన్నాడంటే చాలా కాలం క్రితం ఇంకెవడో చెట్టు నాటాడు కాబట్టే. ఖర్చు పెట్టిన తర్వాత మిగిలినది దాచిపెట్టడం కాదు, దాచిపెట్టిన తర్వాత మిగిలినది ఖర్చు పెట్టు. రేపెప్పుడో మంచిది వస్తుందని ఈరోజు ఆకర్షణీయంగా ఉన్నదాన్ని వదులుకోకు. రూల్ నెంబర్ 1, డబ్బుని ఎప్పుడూ పోగొట్టుకోకు. రూల్ నెంబర్ 2, రూల్ నెంబర్ 1ని ఎప్పటికీ మర్చిపోకు. నువ్వు నీ భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోలేకపోతే నీ డబ్బును కూడా కంట్రోల్ చేయలేవు. పరువు ప్రతిష్టలు సంపాదించడానికి 20 సంవత్సరాలు పడుతుంది, అవి నాశనం అవడానికి 5 నిమిషాలు చాలు. దీని గురించి ఆలోచించు, నీ జీవితమే మారిపోతుంది. నువ్వు పెట్టగలిగే అతి విలువైన పెట్టుబడి నీపైనే. స్టాక్ మార్కెట్ అనేది సహనం లేని వాడి నుండి సహనం ఉన్నవాడి దగ్గరకు డబ్బును బదిలీ చేసే ఒక పరికరం. నువ్వు చెల్లించేది ధర, నువ్వు పొందేది విలువ. నాకు తెలిసిన బిలియనీర్లో డబ్బు కేవలం వారి ప్రాథమిక గుణాన్ని బయటకు తెస్తుంది. డబ్బు రాకముందు వాడు ఒక వెధవ అయితే ఇప్పుడు వాడు $1 బిలియన్ ఉన్న వెధవ అంతే. రిస్క్ వచ్చేది నువ్వు ఏం చేస్తున్నావో తెలియకపోవడం వలన. నీకు నా వయసు వచ్చేటప్పటికి నీ గురించి ఎవరు బాగా ఆలోచించకపోతే నీ బ్యాంక్ అకౌంట్ ఎంత పెద్దదైనా లాభం లేదు. నీదొక దౌర్భాగ్య జీవితం.